ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి మన Nellore
Building builder association members, L T P association members,
ముందుగా ఈ
ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ మీద అవగాహన సదస్సు అనేది దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. తర్వాత ఎక్స్ప్లెనేషన్ మొత్తం అంతా సో స్లైడ్ లో అప్లై చేసుకోవచ్చు. సో ఎవరన్నా అప్లై చేసుకోవచ్చు. మనం ఇంటి దగ్గర నుంచి మనమే డైరెక్ట్గా సిటిజన్ లాగిన్ ఉంటుంది. సిటిజన్ లాగిన్ యాక్చువల్గా మేజర్గా two two three types of fees pay. L R S scheme మీకు అమెండ్మెంట్ తీసుకురావడం అయింది. సో దాని ప్రకారము thirty six twenty twenty five కి ముందు ఏదన్నా ఒక ప్లాట్ అన్న రిజిస్ట్రేషన్ కనుక జరిగి ఉంటే అందులో ఆ లేఅవుట్కి సంబంధించి రెగ్యులరైజేషన్, ఎంటైర్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. లేదా thirty six twenty twenty five కన్నా ముందు ప్లాట్ రిజిస్ట్రేషన్, ఒక సింగిల్ ప్లాట్ అయినా కానీ ఏదైనా రిజిస్ట్రేషన్ జరిగి ఉంటే ఆ సింగిల్ ప్లాట్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఇది ఓన్లీ నైంటీ డేస్ స్కీము. ఇది ఫైనల్, ఫర్దర్గా ఇట్లాంటి స్కీమ్స్ ఇంకా ఫర్దర్గా రావు. సో ప్రతి ప్రతి ఒక్కరూ ఈ నైంటీ డేస్ లోపు ఈ అప్లికేషన్స్, ఆన్లైన్ అప్లికేషన్ స్వీకరించడం అయింది. L R S dot A D T C P dot A P dot gov dot in L R S వెబ్సైట్లో దీన్ని అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలని ప్రతి ఒక్క అనాథరైజ్డ్ లేఅవుట్లో పర్చేస్ చేసిన ప్లాట్ ఓనర్ని అండ్ అనాథరైజ్డ్ లేఅవుట్స్ వేసిన రియల్టర్స్ని ఈ ఈ సందర్భంగా కోరడమైంది. అండ్ ఇందులోకి మెయిన్ ఇన్సెంటివ్స్ కొన్ని ఇవ్వడమైంది. సో ఇంది ఈ లే రెగ్యులరైజేషన్ స్కీమ్లో కనుక అప్లై చేసుకుంటే fourteen percent open space cost బదులు ఓన్లీ సెవెన్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇన్సెంటివ్స్ ఇవ్వడమైంది. ఎక్కడైతే లక్ష రూపాయలు కట్టాల్సిన చోట ఓపెన్ స్పేస్కి ఫిఫ్టీ థౌజండ్ కడితే సరిపోతుంది. అండ్ ఫార్టీ ఫైవ్ డేస్లో కనుక టోటల్ ఫీజెస్ కనుక పే చేస్తే ten percent incentives, ninety days total fee కనుక నైంటీ డేస్ లోపు టోటల్ ఫీజు కనుక పే చేస్తే ఫైవ్ పర్సెంట్ ఇన్సెంటివ్స్ ఇవ్వడం అయింది. సో ఒకవేళ ఈ ఇప్పుడు ఇచ్చిన ఈ స్కీమ్ కింద ఒకవేళ అప్లై చేసుకోకపోతే ఫర్దర్గా బిల్డింగ్ పర్మిషన్స్ రావు. రేపు ఫ్యూచర్లో ఎవరికన్నా అమ్ముకోవాలన్నా అవి కుదరవు. ప్రొబిటరీ వాచ్ రిజిస్టర్స్లో ఉంచడం ఉంచుతారు. అండ్ బ్యాంక్స్ కూడా లోన్స్ ఇవ్వవు. ఈవెన్ డిస్ప్యూట్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరడమైంది. Actually government of Andhra Pradesh, government of India ఒక పైలట్ ప్రాజెక్ట్ టేకప్ చేసింది. Land survey, urban land survey అనేది, రీసర్వే అనేది కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ it's ఫిబ్రవరిలో లాంచ్ చేశారు. మొత్తం Nellore corporation out of one fifty seven cities Nellore corporation is one of the pilot project కింద తీసుకోవడమైంది. Almost fifty one square kilometres of land మొత్తం బిల్టప్ ఏరియా ఎక్కడైతే థిక్లీ బిల్టప్ ఏరియా ఉందో ఆ ఎంటైర్ ఏరియాని నక్ష కింద రీసర్వే చేయడం అవుతుంది. సో సిక్స్టీ టీమ్స్ని కాన్స్టిట్యూట్ చేశాము. డబ్ల్యూపిఆర్ఎస్ వార్డ్ రెవెన్యూ సెక్రటరీస్ ఒకళ్ళు, డబ్ల్యూపిఆర్ఎస్ ఒకళ్ళు, అడ్మిన్ సెక్రటరీస్ ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు గ్రౌండ్ మీదకి గ్రౌండ్ ట్రూతింగ్ ప్రతి ప్రాపర్టీ వెరిఫై చేయడానికి వస్తారు. సో వాళ్ళు వచ్చినప్పుడు ప్రజలందరూ సహకరించాలని, డాక్యుమెంట్స్ వాళ్ళ మెజర్మెంట్స్ ప్రాపర్గా చూపించడము, అందరూ సహకరించాలని కోరడమైంది. Drone survey report, ortho rectified image కూడా సర్వే ఆఫ్ ఇండియా నుంచి టూ డేస్ బ్యాక్ వచ్చింది అది. సో దాన్ని బేస్ చేసుకొని
సో ఆ బేస్లో చేసుకునేటప్పుడు మనం మళ్ళీ వీళ్ళని లోకల్ సర్వే పంపించడం అంటే
అంటే అది యాక్చువల్లీ డ్రోన్ సర్వే బేస్ చేసుకొని వాళ్ళు ఇమేజెస్ వెక్టరైజేషన్ చేసి పంపిస్తారు. బట్ అది కరెక్టా కాదా అనేది మళ్ళీ గ్రౌండ్ మీద గ్రౌండ్ ట్రూతింగ్ చేస్తాము.
అంటే
కరెక్ట్గా వచ్చినాయా బౌండరీస్ లేదా అనేది గ్రౌండ్ ట్రూతింగ్ చేస్తాము. కొన్ని చోట్ల ట్రీస్ కానీ, చెట్లు కానీ, క్లౌడ్స్ కానీ ఏదన్నా ఉన్నప్పుడు అట్లా కొన్ని చోట్ల ఇష్యూస్ అవుతాయి. సో ప్రతి ప్రాపర్టీని మళ్ళీ మనము అబి డాక్యుమెంట్ తోటి వెరిఫై చేసుకొని రెక్టిఫై చేస్తాము ఇక్కడ బౌండరీస్.
అంటే గతంలో ఆ రోజు.
అది కూడా ఆ బౌండరీస్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా రెవెన్యూ రికార్డ్ తోటి ఇంటిగ్రేట్ చేసుకొని మనం ఇప్పుడు చేస్తాము. రెవెన్యూ రికార్డ్ కొన్నిసార్లు ఎంక్రోచ్మెంట్ కూడా ఉండొచ్చు గ్రౌండ్ మీద. సో రెవెన్యూ రికార్డ్ అండ్ వాళ్ళ ప్రాపర్టీ బౌండరీ డాక్యుమెంట్స్ కూడా తీసి చూసుకొని మనము మళ్ళీ గ్రౌండ్ ట్రూతింగ్ చేస్తాం డీటెయిల్డ్గా.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి, కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్వీసీఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college uh, an unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు జీపీఎస్ ట్రాకింగ్ తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు.
అడ్మిషన్లు జరుగుతున్నవి. S B group of institutions, Sri Venkateswara college of engineering, North Rajupalem, Nellore.